Hi everyone, welcome to our channel. నేను మీ అంకే సరిత. ఈరోజు మనతో పాటు the truth Vivek Amrit వ్యవస్థాపకులు అలాగే స్పిరిచువల్ మోటివేషనల్ స్పీచర్ వివేకానందర్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడతాం. నమస్తే సార్. సో రైట్ గురువు గారు, మాకు కర్మ సిద్ధాంతం గురించి ఎంత బాగా వివరించారంటే, ఎస్ కర్మ సిద్ధాంతం మనకి పిచ్చిగా బిలీవ్ చేసే వాళ్ళకి, లేదు అనే డైలామాలో ఉన్న వాళ్ళకి ఒక క్లియర్ ఎక్స్పీరియన్స్ చేశారు. లైక్ నేను కూడా చాలా నమ్మేదాన్ని. నా వాట్సాప్ వాట్సాప్ స్టేటస్లో కానీ ప్రతిరోజు అదే ఉండేది, karma సేస్ karma సేస్ అని. ఈ నుంచి నా ఒపీనియన్ కూడా నేను చాలా మార్చుకుంటాను, బాగా తెలుసుకున్నాను కూడా. అండ్ ఉందంటే ఉంది అని నమ్మిన వాళ్ళకే ఇంత జరిగింది, ఇంత ఇంత జరిగింది చెప్పారు. లేదు అసలు karma లేదు అన్న వాళ్ళకి ఇంకా మీరు మనం ఊహకే వదిలేసుకోవచ్చు నెక్స్ట్ ఏం అవ్వబోతాయో. ఇప్పుడే ఎన్ని చంపుకున్నాము, ఎన్ని చూస్తున్నాము, ఉందని నమ్మిన వాళ్ళకి ఇన్ని జరుగుతున్నాయి. లేదు అసలు కర్మే లేదు అంటే ఇంక రాబోయే రోజుల్లో మనిషి మనిషి మనిషినే చంపుకుంటాడు, మనిషి మనిషిని తినేస్తాడు, ఇంకా వాడు విచ్చలు విడి, ఇంకా గవర్నమెంట్ లా ఇవంతా కూడా ఏమి ఇంకా ఆపలేదు వాళ్ళని.
విచ్చలవిడితనం. Correct. Yes.
అం కొద్దిగా గొప్ప భయపడుతున్నారు, అమ్మో ఇప్పుడు చేస్తే karma అడ్డుకుంటుందిరా అనేసి భయపడుతున్నారు.
Correct. Correct.
ఇప్పుడు అది లేదని మీరు మంచి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇంకా చెలరేగిపోయే వాళ్ళు ఇంకెలా చెలరేగిపోతారో అది మనం ఊహకే అందుకుంటాం.
Yes.
సో దాని గురించి మీరేమంటారు?
ఎస్. అంటే మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, సరే కర్మ సిద్ధాంతం ఉందా లేదా అన్న అంశం పక్కన పెడదాం. సో అన్ని మతాల వాళ్ళు, హిందూస్ నమ్ముతున్నది అంటే ప్రతి మతంలో ఎన్నో వైరూప్యాలు ఉన్నాయి. హిందూయిజంలో, ముస్ ఇస్లామా ఇస్లాం మతంలో, క్రిస్టియన్ మతం, ఈ మూడు మతాల్లో ఎన్నో వైరూప్యాలు ఉన్నప్పటికీ మూడు మతాల్లో ఉన్న సారూప్యం ఏంటంటే మూడు మతస్థులు, ముగ్గురు మతస్థులు కర్మ సిద్ధాంతం ఉందని, భగవంతుడు పాపానికి శిక్షలు విధిస్తాడని మూడు మతస్థులు నమ్ముతున్నారు కదా. అందరూ కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతుంటేనే పరిస్థితి ఇలా ఉంది. మరి ఇప్పుడు మీరు వచ్చేసి కర్మ సిద్ధాంతం లేదంటే విచ్చలవిడితనం పెరిగిపోతుందేమో, మనిషిని మనిషినే చంపు తినేస్తాడేమో అన్నది మీ ప్రశ్న, అంతేనా?
ఎస్ ఎస్
నా సూటి సమాధానం. బంగారు తల్లి, ఇప్పుడు మీరు నమ్ముతున్నారు కర్మ సిద్ధాంతం ఉందని.
అవును.
మీ మదర్ని పిలి మీ మదరు మదర్ మదర్ అంటే నా ఫాదరు, నా ఫాదర్ ఫాదర్, నా మదరు, మా ఫోర్ మా ఫోర్ ఫాదర్స్ అందరూ నమ్ముతూనే వచ్చారు కర్మ సిద్ధాంతాన్ని.
ఫోర్ మదర్స్.
సమాజం అందరూ నమ్ముతూనే ఉన్నారు కదా. ఇప్పుడు మీ అమ్మగారిని పిలిచి అడిగాం అనుకో, అమ్మ మీ చిన్నప్పుడు, మీ మదర్ని పిలిచి స్టూడియోకి పిలిచి, అమ్మ మీ చిన్నప్పుడు ఇంత దుర్మార్గాలు ఉన్నాయా లేదా అని అడిగాం అనుకో, టక్కన ఆవిడ సమాధానం ఏమవుద్ది, ఏముందమ్మా మా చిన్నప్పుడు ఇన్ని దుర్ ఇన్ని దరిద్రాలు లేవు, నిస్సందేహంగా ఇన్ని దుర్మార్గాలు లేవు.
నిస్సందేహంగా.
మీ మదర్ మదర్ అమ్మమ్మని పిలిచి అడిగాం అనుకోండి,
అస్సలు లేదంటారు.
ఆవిడ.
అసలు మాకు ఇలాంటివి తెలీదు, ఇన్ని దుర్మార్గాల.
అవును.
ఎందుకంటే నా చిన్నప్పటికీ ఇన్ని దుర్మార్గాలు లేవు.
హ్మ్.
ఇరవై సంవత్సరాల్లో రెట్టింపు అయిపోయింది. మళ్ళీ అందరూ కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతున్నారు కదా. సో ఖచ్చితంగా ఈ ఉదాహరణ ద్వారా మనకు తెలుస్తుంది ఏంటంటే, కొన్ని వేల సంవత్సరాల నుండి అందరూ కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతూనే వచ్చారు. ఈ కర్మ సిద్ధాంతం వలన మానవుడు మారకపోగా, దుర్మార్గాలు తగ్గకపోగా, రోజు రోజుకి రెట్టింపు ఉత్సాహంతో ఈ దుర్మార్గాలు పెరుగుతున్నాయి. ఈ ప్రశ్నను ఒప్పుకుంటారా?
ఎస్.
నా ఈ స్టేట్మెంట్ మీరు ఏకీపిస్తారా కదా?
ఎస్. ఎస్.
సో మీ ద్వారా నేను చెప్తున్నా, ఇప్పటిదాకా లేని కర్మ సిద్ధాంతాన్ని ఉందని నమ్మించి భయపెట్టడం వలన ఈ సమాజానికి ఏ ఉపయోగం రాలేదు, రాదు కూడా. నిజంగా కర్మ సిద్ధాంతం లేదు, అబద్ధం చెప్తే ప్రజలందరూ మారిపోతారంటే సత్యమేవ జయతే ఉండేది కాదు, అసత్యమేవ జయతే ఉండేది. కాబట్టి స్వామి వివేకానంద, ఆది గురువు అయిన శంకరాచార్యుల వారు, గీతాచార్యులైన శ్రీకృష్ణుడు, అనేక అనేక మంది మహనీయులు ఈ కర్మ సిద్ధాంతం అనే రాద్ధాంతంలోంచి మనందరినీ తప్పించడానికే తప్పించారు. ఆ క్రమంలోనే అద్భుతమైన జయ గ్రంథాలు ఉపదేశిస్తూ వచ్చారు. కాబట్టి కర్మ సిద్ధాంతం నమ్మటం వలన మంచోడు అయినోడు ఎవడు మంచోడు ఎవడు. ఉదాహరణకి మీకు ఇంకా వివాహం కావాల్సి ఉండి ఉంటుంది కదా. ఒకవేళ వివాహమై మీరు ఒక బిడ్డకి జన్మనిస్తుంటే, లేకపోతే ఒక జన్మనిస్తే, మీ బిడ్డ మంచోడు అవ్వాలని దేవుడి దండం పెట్టుకుంటారా? మంచితనం నటించేవాడు అవ్వాలని దేవుడి దండం పెట్టుకుంటారా?
ఆబ్వియస్లీ మంచోడు అవ్వాలని ఆయన చేసుకుంటాం.
అంతే కదా. మీరు ఒక బిడ్డకి జన్మనిచ్చినప్పుడు భగవంతుణ్ణి ఏమని ప్రార్థిస్తారు? నా బిడ్డ మంచోడు అవ్వాలని నమస్కరించుకుంటారు.
హ్మ్.
కానీ దేవుడా నా బిడ్డోడు మంచోడు అవ్వక్కర్లేదు, మంచితనం నటించేవాడు జన్మిస్తే చాలని అనుకోరుగా కదా.
అవును. అసలు.
ఒక వ్యక్తి సపోజ్ నేనే మీ ఇంటికి వచ్చా తల్లి, ఇది ఉదాహరణ సుమా, నేనే మీ ఇంటికి వచ్చా, మీరు ఎంతో గౌరవంతో ప్రేమతో నాకు భోజనాన్ని ఆఫర్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను భోజనం తిన్ చేస్తుండగా మీ మెడలోంచి ఒక విలువైన గొలుసు నాకు కనిపించింది. మీరు పెట్టుకున్నారు, చక్కగా అలంకరించుకున్నారు. తల్లి ఎంత అయిందిరా ఈ గొలుసు అని అడిగారు. సపోజ్ మీరు చెప్పారు ఇది డైమండ్స్ సార్, ఇది ఒక అరవై లక్షలు అయింది సార్ అని మీరు చెప్పారు. నేను వెంటనే మిమ్మల్ని అడిగా, అమ్మ నాకు అర్జెంటుగా యాభై లక్షలు కావాలి, నేను బ్యాంక్లో డబ్బులు కట్టాలి, కట్టకపోతే నా పరువు పోద్ది, ఈ గొలుసు నాకు ఇచ్చేసి నేను ఏదో ఫైనాన్స్ తీసుకుని యాభై లక్షలు అప్పు తీర్చేసుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నేను మళ్ళీ నీకు తిరిగిస్తానా తిరిగి ఇవ్వనా సందేహపడదు, ఇదిగో నా ఆస్తి కాగితాలు, ఇది నాలుగైదు కోట్ల రూపాయలు విలువైన ఆస్తి, నీ దగ్గర పెట్టుకుని నాకు ఈ నగిమ్మని అడిగా.
హ్మ్. హ్మ్.
మీరేమన్నారంటే నేను ఇవ్వను, మీ ఆస్తి మీ దగ్గరే పెట్టుకోండి, నా నగ నేను నేనే పెట్టుకుంటా, కావాలంటే ఈ ఐదు లక్షలు నా దగ్గర ఉన్నాయి, చక్కగా మీరు ఎంజాయ్ చేయండి, నేను మాత్రం నా నగలు మీకు ఇవ్వను అని చెప్పారు. నేను ఎలాగోలాగా నగ మీ దగ్గర నుంచి కొట్టేయటానికి డిసైడ్ చేసుకుని, ఒకవేళ నేను మిమ్మల్ని హత్య చేసి ఆ నగ కొట్టేయటానికి ప్రయత్నిస్తూ ఉంటే ఈ లోపల నాకు పెద్ద పెద్ద రోగం, పెద్ద పెద్ద పాపం, చిన్న చిన్న పాపం, చిన్న చిన్న రోగం అని కర్మ సిద్ధాంతం పాట ఒకటి వినిపించింది. వినిపించి నేను మిమ్మల్ని చంపకుండా ఏం ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నాను. అప్పుడు పాపం మీ అన్నీ తెలియకుండా మీరు అమాయకంగా నా దగ్గరికి వచ్చి, ఏంటి సార్ ఏం ఆలోచిస్తున్నారంటే, ఏం ఏం లేదమ్మా, నీకు ఎలా సహాయం చేయగలనా, నీకు ఎంత మంచి పని చేయగలనా అని ఆలోచిస్తున్నాను అని అన్నాను అనుకోండి. అప్పుడు మీరు పాపం ఏమంటారు, మీరు వివేక్ గారు ఎంత మంచివాళ్ళు అంటారు. కానీ ఇదంతా పూర్తిగా గమనిస్తే నేను మంచోడినా, మంచితనం నటించినోడినా?
నటించినట్టే.
నటించిన. నిజంగా నేను మంచోడిని అయితే వచ్చే జన్మలో శిక్ష పడితే ఒక రకం, పడకపోతే ఒక రకంగా ఉండకూడదు. నైతిక విలువ అనేది ఉండాలి, అవునా? సో భయం వల్ల మంచోళ్ళు అయిన వాళ్ళు ఎవ్వరూ ఆ కొంచెం సేపే ఉంటారు. భయం తీవ్రత తగ్గంగానే వాళ్ళలో ఉన్న దుర్మార్గం బయటకు వస్తుంది. కాబట్టి మీ ద్వారా సాధకులకి, ప్రేక్షకులకి చాలా విపులంగా వివరంగా చెప్తున్నా. ఇప్పటిదాకా ఈ కర్మ సిద్ధాంతం వలన సమాజానికి ఒరిగింది లేదు, ఒరిగేది కూడా లేదు. లేని కర్మ సిద్ధాంతాన్ని ఉందని నమ్ముతూ మనం భయపడుతూ జీవిస్తున్నాము. మనం మంచోళ్ళం కాదు, భయస్థులం. కాబట్టి అంటే నేను చెప్పిన ఎగ్జాంపుల్ మీకు సరిగ్గా క్లారిఫై అయిందో లేదో.
Yes, exactly right.
నిజంగా కర్మ సిద్ధాంతం ఉంటే ఒక రకంగా, లేకపోతే ఒక రకంగా చేయకూడదు. కర్మ సిద్ధాంతం ఉన్నా లేకపోయినా నాకు పిలిచి ఆతిథ్యం ఇచ్చిన అతిథికి అతిథిని దుర్మార్గంగా హతమార్చి నా అవసరాన్ని తీర్చుకోవటం ఏంటి?
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఇప్పటిదాకా జరుగుతుంది అదే. మనం లేని కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతూ నమ్మిస్తూ మన పిల్లల్ని భయభ్రాంతులు చేయిస్తూ జీవిస్తున్నాం. దానివలన ఏ ఉపయోగం లేదు. అసలు మార్పు రావాలంటే ఏంటో తెలుసా తల్లి? సమాజంలో మీరు అనుకుంటున్న మార్పు రావాలంటే ఏం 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 తెలియాలో తెలుసా తల్లి? అసత్యం వల్ల మార్పు రాదు, సత్యం వల్ల మార్పు వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు సాక్షాత్తు ఆ దైవం స్వయంగా నేనేనని, నాతో పాటు జీవిస్తున్న వాళ్ళందరూ అంతే అద్భుతమైన దైవాలని, వాళ్ళ కులం ఏదైనా, మతం ఏదైనా, వాళ్ళ ఆర్థికమైన స్థితిగతులు ఎలా ఉన్నా, వాళ్ళ లింగ వ్యవస్థ ఎలాంటిదైనా, వాళ్ళ ఆలోచన సంవిధానం ఎలాంటిదైనా, నేను ఎంత అద్భుతమైన దైవమో వారు కూడా అంతే అద్భుతమైన దైవాలని అర్థమైనప్పుడు అక్కడ దాకా ఎందుకురా, మనందరిలో ఆత్మ చైతన్యం ఉపస్థితమయ్యే ఉన్నదని, ఆ ఆత్మ చైతన్యానికి అతుల్యమైన అసమానమైన ప్రతిభ ఉన్నదని, ఆ ఆత్మ చైతన్యం యొక్క సామర్థ్యాన్ని నిత్య నిజ జీవితంలో మనం వినియోగించుకోగలిగితే ఎటువంటి సమస్యనైనా పరిష్కరించుకోవచ్చని ఆ సంకల్ప శక్తి గురించి తెలిసినవాడు తన అవసరాన్ని తీర్చుకోవడానికి తన సంకల్ప శక్తిని వినియోగించుకుంటాడే తప్ప ఈ ఎదుటివాడిని దుర్మార్గంగా హతమార్చేద్దాం, దోచేసుకుందాం, దాచేసుకుందాం ఇలా ఉండనే ఉండదమ్మా. మీ పేరు మీద కొన్ని వందల వేల కోట్ల ఆస్తులు మీ మీకున్నాయనుకో తల్లి. సపోజ్ మీకు మీకు అన్ని వేల కోట్ల ఆస్తులు ఉన్నాయని మీకు తెలియదు అనుకోండి, అప్పుడు మీరు మీరు కాంతి ఇంకేదైనా తీసుకోవడానికి ప్రయత్నిస్తారు, ఇంకెవరినైనా మోసం చేయడానికి ప్రయత్నించవచ్చు, చేస్తారని కాదు. అసలు మీ పేరు మీదే కొన్ని వందల వేల కోట్ల ఆస్తులుంటే ఈ జన్మంతా మీరు కష్టపడి ఖర్చు పెట్టిన ఆ డబ్బు తరగనంత ఆస్తి మీకుంటే మీది కానిది ఇంకోళ్ళ దగ్గర నుంచి ఎందుకు దోచేస్తారు తల్లి? అలా ప్రతి ఒక్కళ్ళలో హృదయాంతరంగంలో ఆత్మ చైతన్యంగా పిలువబడుతున్న మహాశివుడు ఉన్నాడు, మహాశివుడిగా పిలువబడుతున్న ఆత్మ చైతన్యం ఉన్నది. ఈ ఆత్మ చైతన్యం యొక్క శక్తిని నిత్య నిజ జీవితంలో మనం వినియోగించుకోవటాన్నే థాట్ పవర్ అంటారు, సంకల్ప శక్తి అంటారు. ఆ థాట్ పవర్ని, ఆ సంకల్ప శక్తిని వినియోగించుకోగలిగితే ఇన్ని జన్మలుగా ఏ ఉపయోగం రాలేదు, ఇక ముందు కూడా ఏ ఉపయోగం రాదు, రాదు, రాదు అని మీ ద్వారా సాధకులకి స్పష్టంగా తెలియజేస్తున్నాను.
Thank you అండి.
జయస్తు.